శ్రీశంకర సుత ఉమానందన సిద్ధి వినాయక శ్రీ గజానన లంబోదర విఘ్నేశ్వర గణేశ గణపతి జగద్రక్ష.
రాయభారానికి ఏతించినటువంటి శ్రీకృష్ణుణ్ణి దుష్ట చతుష్టయం బంధించడానికి ప్రయత్నించుచుండగా విదురాదులు ఎంత చెప్పినను వినకుండా శ్రీకృష్ణుణ్ణి బంధింపదలిచారు దుష్ట చతుష్టయం. అప్పుడు కృష్ణుడు దుర్యోధనుని చూసి, బావా, ఇక్కడ నేను ఒంటరి వాడననియో నిస్సహాయుడననియో తలచి ఇట్టి కార్యానికి ఒడగట్టావు. కానీ ఒక్క పర్యాయము కన్నులు తెరిచి సరిగ్గా చూడుము. ఇదిగో పాండవ వీరులు, రుద్రాదిత్య మరుద్వసు గణములివిగో అనుచూని శ్రీకృష్ణుడు శంకు చక్ర గదాధారి అయి చతుర్భుజునిగా పరిణమించసాగినాడు. ఒకే ఒక్క మహా నీలిమేఘం నుండి ఏకకాలాన లక్షలాది విద్యుల్లతలు ఉద్భవించినట్లుగా చూడడం ఎంత దుస్సాహసమో కదా. అంతటి స్థితిని అనుభవించసాగారు దుర్యోధనాదులు. శ్రీకృష్ణుని యొక్క సర్వాంగములు మెరిసిపోవుచున్నవి. అంగాంగమున దేవతలు అనుష్ఠానమై ఉన్నారు. నుదుటన బ్రహ్మ, కన్నులలో సూర్యాగ్నులు, భుజముల లోకపాలకులు, వక్షమున రుద్రుడును భాసించుచున్నారు. కృష్ణుని వామభాగంలో బలరాముడు, దక్షిణ భాగమున అర్జునుడు, వెన్నున యధిష్ఠిరుడు, భీమ మాద్రేయులు అగ్రమందు ప్రద్యుమ్న సహితులైన వృష్టి వంశయోధులతో అద్భుతముల కారకమైన మహాద్భుతము వలె ఉన్న ఆ రూపు తేరి చూడడం వీలు కాక రాజులందరూ కూడా మూర్ఛపడిపోయారు. తన దివ్య రూపాన్ని సందర్శించుటకు గాను శ్రీకృష్ణుడు విదుర, భీష్మ, ద్రోణ, సంజయులకు దూరదృష్టిని, దివ్య దృష్టిని వసంగాడు. ధృతరాష్ట్రునిచే పార్థితుడైన గోవిందుడు అతడికి కూడా విశ్వరూప సందర్శన అవకాశాన్ని అనుగ్రహించాడు. అంతలోనే అతడు ఆ రూపాన్ని ఉపసంహరించుకున్నాడు. సభకు స్వస్తి పలికి దుర్యోధనాదులు నివ్వెరపోయి చూచుండగా రథారూఢుడై కుంతి గృహానికి బయలుదేరినాడు. అక్కడ శ్రీకృష్ణుడు కుంతీదేవి యొక్క అభిప్రాయాన్ని కూడా తెలుసుకున్నాడు. కుంతీదేవి చెప్పినటువంటి సందేశాన్ని గైకొని శ్రీకృష్ణుడు రథాన్ని సమీపించాడు. అలాగే శ్రీకృష్ణుడు కర్ణునితో సంభాషిస్తూ కర్ణుని యొక్క జన్మ వృత్తాంతాన్ని కూడా తెలిపాడు. అయినప్పటికీ కూడా కర్ణుడు తన మనసును మార్చుకోలేదు. తదుపరి అతడు ఉపప్లావ్యం వైపు అడుగిడాడు శ్రీకృష్ణ భగవానుడు. ఇక మహాభారత యుద్ధం తదుపరి ఎపిసోడ్లో ప్రారంభమవుతుంది. అందరూ తప్పకుండా మా వీడియోలను చూసి మమ్మల్ని ఆదరిస్తారని భావిస్తుంది ఈ Vanaja Balusani. నమస్కారం.